హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే అటుకులు ప్యాలాలు ఇట్లా మరల వస్తులో చెప్తా. ముందుగానైతే మనమైతే ఇట్లా అటుకులనైతే కొన్ని కొన్నిగా వేయించుకోవాలి. ఫస్ట్ వేయించుకున్న తర్వాతనే అటుకులు మరల పోసుకోవాలి. ఎందుకంటే మనం అటుకులు వేయించుకోకుండా మరల పోసుకున్నాం అనుకో కరకర ఉండవు. తట్టుకున్నట్టయితే ఇట్లా మంచిగా వేయించుకొని మరల పోసుకోవాలి. ఇట్లా వేయించుకునేటప్పుడైతే ఖచ్చితంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎందుకంటే పేపర్ అటుకులు కాబట్టి కింద మాడిపోతాయి, పైన వేగవు. ఇట్లా మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇట్లా మంచిగా వేగినాకనైతే మనమైతే అటుకులనైతే కంచుల నుండి అయితే వేరే పెద్ద గమాలలోకి తీసుకోవాలి. ఇట్లా వేగిన అటుకులనైతే పెద్ద గమాలలోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు మనం అటుకులు వేయించిన కంచుడు ఉంటుంది కదా, అదే కంచుల్లో నేనైతే పల్లీలు వేయించుకుంటున్నా. పల్లీలు మాకు కొన్నే ఉన్నాయి ఇంట్లో, మీరు ఇంకొన్ని వేసుకున్నా కానీ టేస్టీగా ఉంటాయి. అటుకులు ఇలా పల్లీలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. నేనైతే కొన్నే ఉన్నాయి కాబట్టి ఇట్లా వేయించుకొని వేసుకుంటున్నా. మనం తాల్పుకు వేసుకున్న కంటే ఇట్లా ముందుగా వేయించుకొని వేసుకుంటే పల్లీలు టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే నేను వేయించిన అటుకులలోనే నేను కార కూడా వేసుకుంటున్నా. కార వేసుకున్న తర్వాతనైతే ఇప్పుడు ప్యాలాలు కూడా వేసుకుందాం. ప్యాలాలు అయితే నేను ఎన్ని వేసుకుంటున్నా అంటే ఒక ప్యాకెట్లో సగం కంటే ఎక్కువగా వేసుకుంటున్నా. రెండు కేజీల అటుకులకు ఒక ప్యాలాల ప్యాకెట్లో సగం కంటే ఎక్కువగా వేసుకుంటున్నా. మొత్తం వేసుకున్నా బాగానే ఉంటాయి, కానీ నేను కొన్ని ఆపాను, ఎందుకంటే పిల్లలు బుక్తారని కొన్ని అయితే ప్యాలాలు ఆపాను, ప్యాకెట్లో మొత్తం వేయలేదు. ఇప్పుడైతే ప్యాలాలు వేసుకున్న తర్వాతనైతే మనమైతే అటుకులు మరల వేయడానికైతే మనమైతే స్టవ్ పైన కంచుడు పెట్టుకుందాం. ఇప్పుడైతే నూనె అయితే రెండు వందల గ్రాముల దాకా పోసుకోవాలి. మనం రెండు రెండు కేజీల అటుకులకి రెండు వందల గ్రాముల దాకా నూనె పోసుకుంటున్నా. నూనె పోసుకున్న తర్వాతనైతే మనం నూనె మంచిగా గాలిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకున్నాకనే పసుపు వేసుకోవాలి. అవి వేగకముందే పసుపు వేస్తే పసుపు మాడిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మంచిగా ఫ్రై అయ్యేదాకా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే ఇందులో పల్లీలు వేయడం అవసరం లేదు, ముందే వేయించుకొని వేసుకున్నా కదా. ఇప్పుడైతే నూనెలో పల్లీలు వేయడం అయితే అవసరం లేదు. ఓన్లీ పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవి మంచిగా ఫ్రై అయ్యేదాకా ఇట్లా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై అయినాకనే ఇప్పుడైతే నేను పసుపు వేసుకుంటున్నా. ఇట్లా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయినాకనే పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడైతే పసుపు అయితే మనం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే అటుకులు ఎల్లోయిష్ కనబడడానికి అయితే కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకోవాలి. ఇట్లా పసుపు వేసుకున్న తర్వాతనైతే ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకు, పచ్చిమిర్చి ముక్కలకు పసుపు పట్టేలాగానైతే ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు కూడా ఇందులోనే వేసుకోవాలి. మనం రెండు కేజీల అటుకులకు సరిపడా ఉప్పు ఇందులోనే వేసుకోవాలి. అటుకులలో వేయకూడదు, కరగదు. ఈ ఆయిల్లోనే వేసుకోవాలి ఉప్పు అయితే. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకున్న తర్వాతనైతే ఒకసారి అయితే ఉప్పు కరిగేలాగా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాతనైతే మనమైతే ఇప్పుడు మరల పోయడానికైతే ఇప్పుడు అటుకులలో ఈ ఆయిల్ని అయితే వేసుకోవాలి, పోపునైతే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాతనైతే గంటతో కలుపుడు కంటే మనం చేతితో కలుపుకున్నామనుకో మంచిగా కలుస్తాయి. అటుకులకును ప్యాలలకైతే నూనె మంచిగా పట్టుకుంటుంది, మంచిగా కలుస్తుంది. ఇట్లా చేతితోటి కలుపుకోవాలి, గంటతో కలిపితే మాత్రం మంచిగా కలవదు అటుకులకును ప్యాలలకు. ఇట్లా మంచిగా చేతితోటి కలుపుకున్నాం అనుకో మంచిగా కలుస్తుంది. ఇప్పుడైతే ఇట్లా మరల పోసుకున్న తర్వాతనైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకో ఒక నెల దాకా కరకరలు ఉంటాయి, అస్సలు మెత్తబడిపోవు. మనం ముందే వేయించుకున్నాం కదా, అస్సలు మెత్తబడవు. ఇట్లా మంచిగా కరకర ఉంటాయి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, కరకర ఉంటాయి. మనం వేయించుకున్నాం కదా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరల పోసిన అటుకులు అయితే రెడీ అయిపోయినాయి. ప్యాలాలు అటుకులు మరల పోసుడు అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో, ఎల్లోయిష్ కలర్లో. కొంచెం పసుపు అయితే మనం ఎక్కువ వేసుకుంటేనే అటుకులు అనేవి బాగుంటాయి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి.